హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు ఏంజల్స్ Numbers కనిపిస్తే ఏమవుతుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. అసలు ఏంజల్స్ Numbers మనకి ఎందుకు కనిపిస్తాయి, కనిపించినందుకు మనకి ఎందుకు ఏం సైన్ ఇవ్వడానికి మనకి కనిపిస్తాయి అనేది తెలుసుకుందాం అనమాట ఈ రీడింగ్లో. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే ఇక్కడ ఈ ఏంజల్స్ Numbers అనేవి చూద్దాము, అసలు ఇవి మనకి కనిపిస్తే ఏమవుతుంది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. ఇక్కడ కొన్ని కార్డ్స్ గురించి తెలుసుకుందామండి. 2222 అనేది కనిపిస్తుంది. అంటే ఎవరికైనా సరే ఈ నెంబరు ఎక్కడైనా కనిపించవచ్చండి. ఇవి కారు మీద కనిపించవచ్చు, మన వెహికల్ మీద ఎక్కడైనా వెహికల్స్ మీద కనిపించవచ్చు, షాప్ బోర్డు మీద కనిపించవచ్చు, ఎక్కడైనా కనిపించవచ్చు అనమాట. ఈ నెంబర్ అనేది మనకి మొబైల్ నెంబర్లో కానీ, మనం టీవీ చూసినప్పుడు కానీ, ఫోన్లో ఎక్కడైనా సరే ఈ నెంబర్ మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటే దీనికి అర్థం ఏంటి అంటే లవ్ అంట. 2222 అనేది కనిపిస్తే లవ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తుంది అనమాట. ఇక్కడ ఏంజల్స్ నెంబర్ నుంచి వచ్చే సైన్ అనమాట ఇది. నెక్స్ట్ కార్డు చూద్దాము. నెక్స్ట్ వచ్చి 1212. 1212 అనేది మనకి ఈ నెంబర్ కనిపిస్తే సక్సెస్ అండి. ఈ సక్సెస్ అనేది మీకు వస్తుంది. దేంట్లో అయినా సరే మీరు ఏదైతే కోరుకుంటారో దాంట్లో సక్సెస్ అనేది మీకు లభించడానికి ముందుగా మనకి ఈ సైన్ అనేది మనకి కనిపిస్తుంది. 1212 అనే నెంబర్ మీకు ఎక్కడ కనిపించినా సరే ఇది మీకు సక్సెస్ గురించి అని అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 10 10 10 కార్మిక్ రిలేషన్ అండి. ఏదైనా మీరు ఎవరితో అయినా సఫర్ అవుతుంటే కార్మిక్ రిలేషన్లో కనుక ఉన్నట్లయితే అది ఎటువంటి రిలేషన్ అయినా కావచ్చండి. ఆ రిలేషన్ అనేది కంప్లీషన్ అవుతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కంప్లీషన్కి వస్తుంది అన్నట్లుగా అది మనకి తెలవడానికి ఈ 10 10 10 అనేది మూడు పదులు మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. అంటే కార్మిక్ రిలేషన్ అనేది కంప్లీషన్కి వచ్చింది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలిపిద్ది అనమాట ఈ సైన్ అనేది. కొన్ని కార్డ్స్ చూద్దామండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చి ఇంకొక కార్డ్స్ చూద్దాం. 555 అనేది చేంజ్ అనమాట. లైఫ్లో మీ లైఫ్లో చేంజ్ అనేది మార్పు రావడానికి ముందుగా మనకి ఈ సైన్ అనేది కనిపిస్తుంది. ఇది వచ్చేసి 555 అనేది చేంజ్ అనమాట. అంటే ఇది బుధ గ్రహానికి కూడా సంబంధించింది అనమాట. ఇది చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది అన్నట్లుగా తెలపడానికి ఈ కార్డు మనకి కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా కమ్యూనికేషన్ కూడా ఎవరితోనైనా చేయడానికి కూడా బాగుంటుంది, మంచిది, మంచి సమయం అన్నట్లు కూడా ఇది ఇక్కడ వస్తుంది అనమాట. మార్పు గురించి మనకి తెలుపుతుంది అనమాట. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.